ఈ శ్రీరంగంపురం కాలనీ సంబంధించి కాలనీ ఏదైతే రోడ్డు ఆక్రమించి పహారా నిర్మించారో దానికి సంబంధించి నెల కిందట కంప్లైంట్ ఇచ్చిన మహిళ మనతో ఉన్నది. ఒకసారి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు మీరు?
నెల రోజుల కింద నేను కంప్లైంట్ ఇచ్చిన. పార్కు కోసం పోయినా, పార్క్ కోసం రంగనాథ్ సార్ దగ్గరికి పోయినా నెల రోజుల కింద. ఇది శ్రీరంగాపురం కాలనీ, ఇంజాపూరు, తుర్కయాంజాలు, ఇబ్రాహీంపట్నం ఇరవై నాలుగు వార్డు ఇది. నేను రంగనాథ్ సార్ కాడికి పోతే ఇరవై నాలుగు గంటలలో నాకు పార్కు కూడా పెట్టించిండు. అట్లనే పోయి రోడ్డు కూడా కంప్లైంట్ ఇచ్చిన. నెల నెల అవుతుంది నెల అవుతుంది. మళ్ళీ సార్ వాళ్ళు ఇక గో- ఈ రోడ్డు కూడా తీపిచ్చిర్రు. కానీ హైడ్రా వల్ల మాకు చాలా న్యాయం జరిగింది. హైడ్రా సార్ వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ municipality, Turkayamjal commissioner sir, A E, D E వీళ్ళందరికీ కూడా, అధికారులకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు చాలా మేలు జరిగింది. ఉం. ఇచ్చింది.
ఇప్పుడు ఫస్ట్ హైడ్రా కాలక ముందు మీరు ఎవరికి కంప్లైంట్ ఇచ్చారా? అట్లా ఏమైనా ఇచ్చారా?
ఎవరు లేదు, ఎవరు ఇయ్యలే, నేనే ఇచ్చిన.
ఆ.
ఫస్ట్ ఇచ్చిందే నేను, ఇంకంతే, ఎవరు ఇయ్యలేదు.
ఆ.
నేనే సార్ దగ్గరికి పోయినా ఇరవై నాలుగు గంటలలో గోడ పెట్టించారు సార్. మాకు పార్కు పార్క్ ఎట్లా గోడ పెట్టించారు, ఆ రోడ్డు మాకు ఎవరు తీపియలేకపోయారు, అది కూడా మీ వల్లనే అవుతుంది సార్ అంటే తీపిచ్చాడు. ఆయన దేవుడు, అసలు రంగనాథ్ సారు దేవుడు అనుకోవాలి.
అధికారులు వచ్చి పరిశీలించారా?
రాలేదు అధికారులు ఎవరు. అధికారులు అంటే ఇంకా వచ్చిర్రు, వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు వచ్చారు, వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు వచ్చిర్రు.
ఉమ్.
ఎవరు కూడా మాకు అంత ఇది తీసుకోలే. ఎక్కడ పోయినా రోడ్డు రాదని చెప్పారు, ఎక్కడ పోయినా రోడ్డు రాదు అని చెప్పారు. తిరిగి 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 మేము నాలుగు కాలనీ వాళ్ళం, స్కూల్ బస్సులు వస్తలేవు, ఆడోళ్ళు కూరగాయలకు పోనీకి లేదు, చుట్టాలు వస్తలేరు, గ్యాస్ బండి వస్తలేదు, చాలా ఇబ్బంది. రోడ్డు నలభై ఫీట్ల రోడ్డు కబ్జా చేసిర్రు. నేను ఇచ్చింది కంప్లైంట్, నేను ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చినందుకు సారు తొందరగా స్పందించి హైడ్రా కమిషనర్లకు, అధికారులకు మొత్తం నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మా రోడ్డు తీసినందుకు నాలుగైదు కాలనీ వాళ్ళు ఇవాళ పండగ చేసుకుంటారు.